Hi friends, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను మీకు సింపుల్గా ఈజీగా అయిపోయే టేస్టీ రెసిపీ tamato rice ఎలాగో చేసి చూపిస్తా. అన్నం మిగిలిపోతే అది పాడేయకుండా మీరు అప్పటికప్పుడు ఏ కర్రీ లేకపోయినా వెంటనే చేసుకోవచ్చు tamato rice. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టిన ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం బిర్యానీ సామాన్లు వేసుకోవచ్చు. షాజీరా, అది జీలకర్ర కాదు, షాజీరా, లాలిక్కాయలు, లవంగీలు, చెక్క, ఆకు, పువ్వు అన్నీ వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు అందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, టేస్ట్ కోసం ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. మీకు కావాలితే ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ అవి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో మనం నేను ఉడికించి పెట్టుకున్న బఠానీ, ఇప్పుడు ఇందులో 2 టమాటాలు పేస్ట్లా చేసుకున్నాను. టమాటా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టి దీన్ని మగ్గనివ్వాలి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు పేస్ట్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినట్టు సాల్ట్ వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం, అందులో కొద్దిగా ఒక స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు అవి బాగా మగ్గిపోయాయి. ఇది కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నేను ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకుంటాను. రైస్ 90% ఉడికించి పెట్టుకోవాలి. ఇప్పుడు దాన్ని ఇందులో వేసుకుంటాను. ఇలా రైస్ వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. మీరు ఇలా విడిగా రైస్ వండుకున్నా వేసుకోవచ్చు, లేకపోతే ఒక గ్లాస్కి 2 కప్పులు వాటర్ వేసుకుని కుక్కర్లో పెట్టుకున్నా పర్వాలేదు. బిర్యానీలా వండుకోవచ్చు, లేకపోతే ఇలా ఫ్రైడ్ రైస్ కింద కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలో అలా చేసుకోవచ్చు.
వేడివేడిగా టమాటా రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి, వేడి వేడిగా టమాటా రైస్ రెడీ అయిపోయింది. సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని రైతాతో తీసుకోవచ్చు, లేకపోతే మనం ఉత్తిన అలా తినేసినా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.